శివయ్య సర్కిల్స్ నాంతి సర్కిల్స్ భక్త కన్నప్ప సర్కిల్స్ కు ఐమాక్స్ లైటింగ్ వెంటనే ఏర్పాటు చేయండి అంజూరు తారక శ్రీనివాస్ లో శ్రీకాళహస్తేశ్వర స్వామి వారి దేవస్థానం మాజీ ధర్మకర్తలి మండలి అధ్యక్షులు దక్షిణ కైలాస క్షేత్రానికి ఆధ్యాత్మిక శోభ చేకూరేలా పట్టణంలోని ప్రధాన కూడలి ప్రాంతాల్లో ఆధ్యాత్మిక ఆకర్షణీయమైన సర్కిల్స్ ను ఏర్పాటు చేశారు శ్రీకాళహస్తికి ముఖద్వారమైన నెల్లూరు వైపు నుంచి పట్టణంలోకి వచ్చే మార్గం కాసా గార్డెన్ సమీపంలో దేవస్థానం ఆర్చి ముందు ప్రధాన కూడలలో నంది సర్కిల్ ఏర్పాటు చేశారు చెన్నై వైపు నుంచి వచ్చే రహదారిలో ప్రధాని కూడలలో ఎన్జీఎం హాస్పిటల్ సమీపంలో భక్త కన్నప్ప సర్కిల్ ఏర్పాటు చేశారు తిరుపతి వైపు నుంచి వచ్చే ప్రధాన కూడలలో ఏపీ సీట్స్ వద్ద శివయ్య సర్కిల్ ఏర్పాటు చేశారు గత ప్రభుత్వ హయాంలో నాటి శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం మాజీ ధర్మకర్తలి మండలి అధ్యక్షులు ఆంజోరు తారక శ్రీనివాసులు గట్టి సంకల్పంతో దక్షిణ కైలాస క్షేత్రానికి ఆధ్యాత్మిక శోభ తీసుకురావడానికి ప్రధాన కూడలలో సర్కిల్స్ ఏర్పాటు చేయించారు ఆయా కూడలలో అత్యంత ఆకర్షణీయంగా దేవతామూర్తులను ఏర్పాటు చేసి వాటికి మరింత శోభ తెచ్చే విధంగా ఐమాక్స్ లైట్లు ఏర్పాటు చేసేందుకు ఎనిమిది లక్షల రూపాయలతో దేవస్థానం నుంచి అనుమతులు మంజూరు చేయించి పనులకు శ్రీకారం చుట్టించారు అయితే ఎన్నికల కోడ్ రావడంతో గత ఆరు నెలలుగా పనులు ఆగిపోవడంతో ఐమాక్స్ లైట్లు ఏర్పాటు పనులు కేవలం బేస్మెంట్ పనులతోనే నిలిచిపోయాయి ఆయా సర్కిల్స్ లో ఐమాక్స్ లైట్లు ఏర్పాటు చేస్తే ప్రత్యేకమైన ఆకర్షణతో ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతాయి పట్టణంలోకి వచ్చే భక్తులకు శ్రీకాళహస్తికి వచ్చామన్న భావంతో ఆధ్యాత్మిక ఆనందానికి లోనవుతారు అయితే ప్రభుత్వం మారడంతో ప్రస్తుతం దేవస్థానం అధికారులు ఆయా సర్కిల్స్ ఏర్పాటు చేయవలసిన ఐమాక్స్ లైట్ల గురించి పట్టించుకోవడం లేదు మరో రెండు నెలల్లో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను దేవస్థానం చేపట్టింది ఉత్సవాల్లో పనుల్లో భాగంగానే సర్కిల్స్ లో ఐమాక్స్ లైట్లను ఏర్పాటు చేసే పనులను చేపట్టి పూర్తి చేస్తే శివరాత్రికి ముఖ్య కూడలలో విద్యుత్ దీప కాంతలతో ఆకర్షణీయంగా తయారవుతాయి ఆ దిశగా శ్రీకాళహస్తి దేవస్థానం ఇవొ బాపరెడ్డి ఇంజనీరింగ్ ఈ మురళీధర్ చరవ చొరవ చూపాలని శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు కోరారు. ఈ లైటింగ్ కోసం ఫస్ట్ ఈ యొక్క బేస్ కూడా ఏర్పాటు చేశారు తర్వాత ఎలక్షన్ కూడా రావడము ఆగిపోవడము అవన్నీ జరిగాయి వెంటనే మహాశివరాజు బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి మన పట్టణానికి ఎంతో సుందరీకరణంగా ఉండే విధంగా ఈ ఐమాక్స్ లైటింగ్ ఏర్పాటు చేస్తున్నాం టీఓ గారు వెంటనే స్పందించాలా ఈ లైటింగ్ వెంటనే ఏర్పాటు చేసి పట్టణ ప్రజలకు అందరూ కూడా ఇది ఒక మంచి బ్యూటిఫికేషన్ సైట్ మాదిరి తయారు చేసిన అవసరం ఉందని చెప్పి మీడియా ద్వారా డిఓ గారికి ముఖ్యంగా ఇంజనీరింగ్ అధికారులకి అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి అంటే టెంపుల్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సమీపిస్తున్నాయంతా కూడా ఈరోజు పేపర్లు వచ్చేసే జనవరి ముప్పై లోపల అన్ని వరకు కంప్లీట్ అవ్వాలని